నాస్తికమేళా నిర్వహణ సమర్థనీయం కాదని బీజేపీ నేత తుల్లిమిల్లి అంటున్నారు. ఈ మేరకు సిటీ న్యూస్తో మాట్లాడారు.
యావత్తు భారతదేశంలోని హిందూ ప్రజలందరూ నిరంతరం మనం నమ్మే దేవుణ్ణి కొలుస్తూ, హిందువులు శ్రీ వెంకటేశ్వర స్వామిని, ముస్లింలు అల్లాని, క్రైస్తవులు యేసుప్రభువుని వారి వారి మతాలను అనుసరించి ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటే, నాస్తిక మేళ అనే పేరుతో దేవుడు లేడు, దయ్యం లేదు, మనం నమ్మే భౌతిక ప్రపంచమే నిజమని చెప్తూ తినటం, తాగటం, సుఖంగా నిద్రించటం అనే ఒక విధానంతో చార్వాక ఆశ్రమంలో రేపు జరగబోయే మీటింగు చాలా సమాజానికి సరైంది కాదని చెప్పి మేము భావిస్తూ, హిందూ సనాతన ధర్మం సంస్కృతి కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం ఈ ప్రకృతిని, పంచభూతాలని మరి అనుసరిస్తూ వాటిని పూజిస్తూ మన జీవన విధానంలో ఒక అంతర్భాగంగా చేసుకున్నాం. అలాంటి ఈ విధానంలో మనం మనకు తెలియని అతీంద్రియ శక్తి గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం అనేక పంచేంద్రియాల పంచభూతాల ద్వారా మనం నిరంతరం ఎన్నో ఉపయోగాలు మరి ప్రయోజనాలు పొందుతూ దేవుడు అనే ఒక అద్భుతమైన శక్తిని నమ్ముతూ ఎవరి మతాలను అనుసరించి వాళ్ళు పూజలు చేస్తూ ఉంటే, దేవుడు లేడు, దయ్యం లేడు అని చెప్పేసి వీళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తూ నాస్తిక మేళ అనే ఒక కార్యక్రమం నిడమర్రు రోడ్లో చార్వాకాశ్రమంలో మరి రేపు ఎల్లుండి నిర్వహిస్తూ ఉన్నారు. దీన్ని మేము హైందవ ధర్మం, హిందూ బజరంగ్ దళ్ తరపున మేము ఖండిస్తున్నాం. భారతదేశ వ్యాప్తంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం రాకుండా ప్రతి ఒక్క హిందువు, క్రిస్టియన్ను, ముస్లిం సోదరులందరూ కూడాను దీన్ని ఖండించాలి, వ్యతిరేకించాలి. మరి ప్రకృతిని ఆరాధిస్తున్నాం, ప్రకృతి నుంచి వచ్చే సమస్త మనం స్వీకరిస్తున్నాం. నాకు కనిపించేదే నిజం, కనిపించేది నాకు సంబంధం లేదు, నేను తింటాను, సుఖంగా నిద్రపోతాననే భావంతో వీళ్ళ ఆలోచన విధానం సమాజానికి చెడ్డ పేరు తెస్తుందని, చెడు తెస్తుందని చెప్పి మేము చెప్తూ వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు మానుకొని ఈ సమాజంలో కలిసి పోవాలని చెప్పేసి మేము వాళ్ళకు ఒక వినమ్రపూర్వకమైనటువంటి డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా వాళ్ళు బయటకు వచ్చి ఇలాంటి మాటలు చెప్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కుటుంబ సభ్యులతో పూజలు చేస్తారు, ప్రతి ఒక్క కార్యక్రమానికి ముహూర్తాలు చూస్తారు. కానీ బయటకు వచ్చేసి దేవుడు లేడు, దెయ్యం లేడు, మేము ఎవరిని నమ్మమని చెప్పే మాటలు చెప్తూ సమాజాన్ని ఒక చెడు మార్గం దిశగా తీసుకువెళ్తున్నటువంటి విధానం సరైనది కాదు అని చెప్పేసి భారతదేశ హిందూ ప్రజల తరపున వారిని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి కార్యక్రమాలను విరమించుకోవాల్సిందిగా వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాం.